హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇంకా చూడండి, వాతావరణం అయితే చల్లగా ఉందండి. మా పిల్లలు అయితే స్కూల్ బయలుదేరుతున్నారు, టైం అవుతుంది వాళ్ళకు. ఉదయాన్నే లేచి పనులన్నీ చేసి వంట చేసి బాక్సులు అయితే కట్టేసిన అండి. ఈరోజు అయితే మా ఆయననే బస్ దగ్గర తీసుకెళ్తున్నాడు.
చిన్నది అట్లా నేను ఇస్తానా లేచిన ఎట్లయింది మమ్మీ.
బాయ్. పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. బట్టలు అయితే నిన్న విండేసిన అండి, అస్సలు ఆరట్లేవు, వర్షం పడుతుంది కదా. టైం అయితే ఎనిమిది ఐదు నిమిషాలు అవుతుందండి. ఉదయాన్నే పూజ కూడా పూర్తయిపోయింది. బోలు కూడా కడిగేసాను. ఇప్పుడైతే ఇంకా మిగతా పనులు అయితే చేయాలి. పిల్లలకైతే వంట అయిపోయింది, ఇప్పుడైతే మేమైతే చేసుకోవాలి. ఇంకా బట్టలు అయితే పిండేస్తున్నానండి. ఇంకా బట్టలు అయితే ఆరేసానండి. ఇప్పుడైతే ఇంకా వంట చేయాలండి. ఇంకా బియ్యం అయితే కడిగానండి, కొన్ని పెసరపప్పు వేస్తున్నా. కర్రీ అయితే చేస్తా, కర్రీ చేసినాక బియ్యం పెట్టేస్తా. పాలైతే ఇప్పుడే వచ్చినాయండి, ఇంకా పాలైతే పొయ్యి మీద పెట్టేసిన. కర్రీ అయితే బెండకాయ పులుసు చేద్దామని బెండకాయలు అయితే కడిగేసి పెట్టేసిన అండి. చింతపండు కూడా నానబెట్టేసిన. పొద్దున్నైతే పిల్లలకి ఎగ్ రైస్ అయితే చేసి ఇచ్చిన బాక్స్లోకి. ఇంకా బెండకాయ ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను అండి. ఇప్పుడైతే కర్రీ చేసేస్తా. పాలు కూడా వేడైపోయినాయి, పక్కన పెట్టేస్తా.
ఇంకా బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. బియ్యం అయితే పెట్టేశానండి. అన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఒక భోజనం అయితే చేస్తున్నామండి. భోజనం అయితే చేయడం అయిపోయిందండి. వెళ్ళొస్తానండి. బాయ్.